పలు రాష్ట్రాల్లో 10th ఇంటర్ పరీక్షలు ఇటీవలే పూర్తయ్యాయి. పరీక్షా పత్రాలు మూల్యాంకనం పూర్తి కావస్తుండటంతో త్వరలో రిజల్ట్స్ అనౌన్స్ చేయనున్నారు. ఈ క్రమంలో ఓ విద్యార్థి ఆన్సర్ షీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తన ప్రేమ కథను రాసుకొచ్చిన సదరు విద్యార్థి తనను ఎలాగైనా మంచి మార్కులతో పాస్ చేయమంటూ అభ్యర్థించాడు. ఆ ఆన్సర్ షీట్ చూసిన టీచర్ అవాక్కయ్యాడు. ఈ ఘటన కర్ణాటకలో జరిగింది. బెలగావి జిల్లాలో ఇటీవల జరిగిన 10వ తరగతి పరీక్షల్లో ఓ విద్యార్థి ఆన్సర్ షీట్ అందరి దృష్టిని ఆకర్షించింది. దాన్ని దిద్దుతున్న టీచర్ అందులో రాసిన కథ చూసి షాక్ అయ్యారు. 10వ తరగతి పాస్ అయితేనే ప్రేమ కొనసాగిస్తానని తన గర్ల్ ఫ్రెండ్ చెప్పిందని జవాబు పత్రంలో రాసిన విద్యార్థి, నా ప్రేమ మీ చేతుల్లోనే ఉంది, అమ్మాయి ప్రేమ కొనసాగాలంటే నేను పాస్ కావాలి, దయచేసి ఎలాగైనా నన్ను పాస్ చేయండి, అప్పుడే తన ప్రేమ నిలుస్తుందని రాసుకొచ్చాడు. అక్కడితో ఆగకుండా ఆన్సర్ షీట్ మధ్యలో 500 రూపాయల నోటు కూడా పెట్టాడు. ఈ డబ్బులతో టీ తాగి తనను ఎలాగైనా పాస్ చేయాలని అభ్యర్థించాడు. మూల్యాంకనం చేస్తున్న క్రమంలో పేపర్ మధ్యలో డబ్బులు చూసి ఉపాధ్యాయుడు షాక్ అయ్యాడు. ఆ తర్వాత ఆన్సర్ షీట్లో రాసింది చదివి అవాక్కయ్యాడు. ఇది కాస్త సోషల్ మీడియాకి ఎక్కడంతో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.